Hi friends, welcome to U F J channel. Friends, మనకి చాలా అప్డేట్స్ అయితే ఉండడం జరిగింది. వాటి గురించి వీడియోలో డిస్కస్ చేద్దాం. చాలా మంది కూడా కొన్ని అయితే స్కిప్ చేసి అయితే ఉంటారు అన్నట్టు, అంటే ప్రాపర్గా కొంతవరకు మ్యాటర్ అయితే రీచ్ అయి ఉండదు. కాబట్టి ఈ వీడియోలో అన్ని అయితే మీకు అయితే కొన్ని అయితే గుర్తు చేస్తుంటాను. అప్లికేషన్ చేసి మర్చిపోయినాయి కానీ ఏమైనా అప్డేట్స్ వచ్చినాయి కూడా వీడియోని లాస్ట్ వరకు అయితే చూస్తే చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. అండ్ అలాగే మనకి యూఎఫ్జే యాప్లో railway and S S C G D and అదేవిధంగా army, navy, air force, coast guard, central సంబంధించినటువంటి అన్ని జాబ్స్ పర్పస్లో మనం అయితే the best online coaching అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సో క్లాసెస్ అనేది మీకు రికార్డెడ్ ఉంటుంది, లైవ్ ఉంటాయి. క్లాసెస్తో పాటు మీకు చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్ ఇలా చాలా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్స్ అయితే తీసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా కలుపుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. ముందుగా మనకి రైల్వే సంబంధించిన వాటిలో కనుక చూసుకున్నట్లయితే ఏఎల్పి సంబంధించినటువంటి అప్లికేషన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ అదేవిధంగా మనకి ఏదైతే ఆర్పిఎఫ్ కూడా ఉందో అది కూడా ఈ మంత్లో అయితే స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు. అండ్ ఆ తర్వాత మనకి రైల్వే నుండి అయితే క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు. ఏ ఒక్క పోస్ట్లో ఏ మంత్లో రిలీజ్ చేస్తారు అంటే వాడి యొక్క సెలక్షన్ ప్రొసీజర్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది కూడా మనమైతే చూసుకోవచ్చు అన్నట్టు. ఆల్రెడీ నేను టెలిగ్రామ్లో పెట్టాను, ఇప్పుడు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు. అండ్ అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకి వీళ్ళు ఏఎల్పి వచ్చేసి జనవరి అండ్ అదేవిధంగా ఫిబ్రవరిలో మనకి అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. అండ్ అదేవిధంగా మనకి టెక్నికల్ సంబంధించింది వచ్చేసి మేము ఏప్రిల్లో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. అండ్ అదేవిధంగా ఎన్టీపీసీ సంబంధించింది వచ్చేసి మనకి జూన్లో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. అండ్ ఎక్కువగా పెద్ద మొత్తంలో వేకెన్సీ ఉన్నటువంటి ఏదైతే గ్రూప్ డి ఉంటుందో ఇదైతే అక్టోబర్లో అయితే రిలీజ్ చేస్తామని చెప్తున్నారు అన్నట్టు. సో ఆర్పిఎఫ్ అయితే ఇది ఫిబ్రవరిలోనే రిలీజ్ చేస్తారు, ఇది తెలిసిన విషయమే. సో ఈ విధంగా మనకు ఒక క్యాలెండర్లో ఒక షెడ్యూల్ వైజ్గా వీళ్ళైతే రైల్వే సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో వేకెన్సీ ఏదైతే ఆ వేకెన్సీ ఖాళీగా ఉన్నటువంటి ప్రతి దాన్ని కూడా అయితే ఫుల్ఫిల్ చేస్తామని చెప్పడం జరుగుతుంది అన్నట్టు. సో అందులో భాగంగానే మనకి ప్రిపరేషన్ అనేది హయ్యర్గా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క రైల్వేలో కొన్నింటికి సిబిటి వన్లు ఉంటుంది, లైక్ మనకి ఎన్టీపీసీ కానీ ఏఎల్పి కానీ సిబిటి వన్ ఉంటుంది కదా. సో వీటికి అదేవిధంగా గ్రూప్ డికి, ఆర్పిఎఫ్కి వీటన్నిటికి కూడా కామన్ సిలబస్ అయితే ఉంటుంది అన్నట్టు. పెద్దగా డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు, అన్నింటికి కామన్ సిలబస్ కాబట్టి ఈజీగా గెట్ ఇన్ కావచ్చు. సో మనం అర్థమెటిక్, రీజనింగ్, అదే జనరల్ అవేర్నెస్ మూడే ఉంటాయి, పెద్దగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ కూడా ఏమి ఉండదు. కాబట్టి ఇవే ఇవే మనం ఎక్కువగా ఫోకస్ చేస్తే మార్క్స్ ఎక్కడ వస్తున్నాయి అనేది మనం కనుక క్యాచ్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ గెట్ ఎంతో పాస్ అయితే వచ్చేటువంటి ఉద్యోగాలలో రైల్వే అనేది పెద్ద మొత్తంలో వేకెన్సీ అయితే ఉంటుంది. తర్వాత ఎస్ఎస్సి జీడీ కూడా ఉండడం జరిగింది. రైల్వే చాలా గ్యాప్ తర్వాత రిలీజ్ చేశారు కాబట్టి అవకాశాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. అండ్ ఏజ్ కూడా ఎక్కువగానే ఉంటుంది దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి, కాబట్టి ఇది గమనించాల్సిన విషయం. అండ్ అదేవిధంగా మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుండి కూడా మనకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీంతోపాటు డిప్లొమా వాళ్ళు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పడం జరిగింది. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్ చేస్తాను, వీలైతే అవి కూడా చూడండి. అవి లింక్ అయితే డిస్క్రిప్షన్లో అండ్ టెలిగ్రామ్లో ఇస్తాను అన్నట్టు.
సో అదేవిధంగా దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి కనుక చూసుకున్నట్లయితే మనకి ఏదైతే సిక్స్త్ ఫిబ్రవరి వరకు అయితే మనకైతే ఉండడం జరిగింది. సో ఎక్కువగా టైం అయితే లేదు. అట్లీస్ట్ ఇప్పుడైనా అప్లికేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి. సర్వర్ బిజీ అయితే వస్తుంది, బట్ నైట్ టైం అయితే ట్రై చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏఎల్పి కూడా మనకి నైన్టీన్త్ ఫిబ్రవరి వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఇది కూడా గమనించి ఏఎల్పి కూడా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్, అంటే I IIT చేసిన వాళ్ళు కానీ లేదా డిప్లొమా చేసిన వాళ్ళు దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ బీటెక్లో కూడా కొన్ని బ్రాంచెస్ ఏదైతే ఉంటాయో ఆ స్పెసిఫిక్ బ్రాంచెస్ అనేది కూడా మనం నోటిఫికేషన్ చెప్పినప్పుడు మనము తెలుసుకొని ఉంటారు కదా, వాళ్ళైతే మీరైతే దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. సో ఎప్పుడైనా కానీ ఒక నోటిఫికేషన్ వచ్చిందనేది తెలుసుకోవడమే చాలా మెయిన్. అండ్ అది ఎంత వీలైతే అంత ఫాస్ట్గా కూడా అప్లికేషన్ అయితే చేసుకోవాలి. ఇక వెళ్తే నెక్స్ట్ ఆర్మీకి సంబంధించినటువంటి వాటిలో కనుక చూసుకున్నట్టయితే క్లర్క్కి మనకి ఏదైతే టైపింగ్ టెస్ట్ కూడా పెడతానని చెప్పడం జరిగింది ఈసారి. మరి ఆ టైపింగ్ టెస్ట్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది ఒక అవగాహన అనేది ఉండాలి కదా మనకు. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి వెబ్సైట్లోనే టైపింగ్ అనేది ఎలా చేసుకోవాలని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలి ఏంటని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ప్రతిదీ స్టెప్ బై స్టెప్గా.
సో ఇక్కడ ఏదైతే join Indian army dot nic dot in అనే అఫీషియల్ వెబ్సైట్కి అయితే రావాల్సి ఉంటుంది. ఏ ఒక్క అప్డేట్స్ కోసమైనా కానీ ఇండియన్ ఆర్మీ సంబంధించి ఇక్కడ అయితే వస్తాయి అన్నట్టు. మీకు ఇక్కడ అగ్నిపథ స్కీమ్ పర్పస్లో మనం చూసిన వాటికి దీనిపైన లాంగ్ ప్రెస్ అయితే చేశాను. ఇక్కడ చేశాక ఇక్కడ చూసుకోవచ్చు ఆన్లైన్ సిఈఈ ప్రాక్టీస్ టెస్ట్ ఉంది. అంటే మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంది కదా, దానికి సంబంధించినవి రిలేటెడ్ ఏదైనా ఉంటే అది ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే మనం క్లిక్ చేస్తామో ఇక్కడ లేదు అనుకుంటే ఇప్పుడు మనకి టైపింగ్ టెస్ట్ అని ఇక్కడ అయితే ప్రొసీడ్ అయితే రావడం జరిగింది కదా ఇక్కడ పర్పస్లో. సో ఇక్కడ టైపింగ్ టెస్ట్ రిలేటెడ్ అయితే వస్తుంటాయి అన్నట్టు. మనకి ఇక్కడ టైపింగ్ టెస్ట్ ప్రాక్టీస్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఎస్ అని అయితే క్లిక్ చేసినాం అంటే ప్రొసీడ్ అవుతుంది. ఆటోమేటిక్గా డిఫాల్ట్గా వాళ్ళే లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది. జస్ట్ మనం సైన్ ఇన్ అయితే క్లిక్ చేస్తాం. ఇలా క్లిక్ చేశాక మనకి ఫైనల్ ఎగ్జామినేషన్లో ఎలా అయితే ఉంటుందో వాటికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారు అన్నట్టు. వీళ్ళు ఇక్కడ total duration of examination is ten minutes అన్నట్టు. అంటే టెన్ మినిట్స్ మాత్రమే టైం ఇస్తారు అన్నట్టు ఇది మనకి టైపింగ్ టెస్ట్కి, ఓకేనా. ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మొత్తం ఏం చెప్తున్నారంటే స్క్రీన్ పైన ఒక స్టోరీ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఆ యొక్క స్టోరీని చూస్తూ మనం ఇక్కడ అయితే కింద అయితే టైప్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా. You are you are not visit the question eight అని చూపిస్తుంది. తర్వాత you are not answer the question అంటే మనం ఏ ఆప్షన్ ఏంటి చూసుకుంటే మనం అవి అన్నట్టు ఇక్కడ అంటే వాటికి సంబంధించినటువంటి రిలేటెడ్ టిక్ మార్క్ చేస్తే ఎలా వస్తుంది, ఓకేనా, మూవ్ చేస్తే ఎలా వస్తుంది, పైకి చేయాలంటే ఏం ఆప్షన్ యూజ్ చేయాలి, ఇలా అయితే చూపిస్తుంది అన్నట్టు, ఓకేనా. సో దీనికి సంబంధించిన సేవ్ అండ్ నెక్స్ట్ అయితే ఖచ్చితంగా అయితే చేయాలి అని చెప్తున్నారు అన్నట్టు. కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అయితే మీరు ఒకసారి ఒకసారి అయితే చదువుకోండి. నేను మళ్ళీ సపరేట్గా ఇన్స్ట్రక్షన్ గురించి చెప్తుంటాను. ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేశాను. ఇక్కడ చేయగానే టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేయమంటుంది, చేశాను. I'm ready to begin అనేది ఇక్కడ బిగిన్ చేస్తున్నాను. ఇక్కడ మనకి డిఫాల్ట్గా మన నేమ్ ఉంటుంది, అది ఫైనల్ ఎగ్జామినేషన్ ఎలా ఉందో అలా చూపిస్తుంది అన్నట్టు. సో ఇప్పుడు నాకేంటంటే కీబోర్డ్ అయితే చూపిస్తుంది అన్నట్టు. ఇక్కడ మనకి ఏంటంటే ఒక స్క్రిప్ట్ అయితే ఉంది కదా, ఈ స్క్రిప్ట్ అంతా చూసుకోవాలి మనం. ఓకేనా? ఈ స్క్రిప్ట్ అంతా చూసుకొని మనం అయితే ఇక్కడైతే సేమ్ యాస్టీస్గా డిస్ప్లే అయితే చేసుకోవాలి ఉంటుంది. ఇక్కడైతే మనం టైపింగ్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. పైన ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని చూసుకుంటే ఇక్కడ మనం టైపింగ్ చేసుకొని లాస్ట్కి సబ్మిట్ అయితే చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఎంతో చూస్తున్నాను, ఇక్కడ ఎంతో టైప్ చేశాను. చేశాక నేనైతే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఒక మొత్తం టైపింగ్ అనేది ఆ లెటర్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ టైప్ చేశాక లేదా మన టైం అనేది కంప్లీట్ అయిపోయాక మనకి ఇక్కడైతే చూపిస్తుంది అన్నట్టు. ఓకేనా? ఇక్కడికి వచ్చేసి మనకి త్రీ లైన్స్ క్లిక్ చేస్తే మనకైతే ప్రొఫైల్ are more అనేది వస్తుంది అన్నట్టు. సో అది మనకి సంబంధం లేదు, ఫైనల్ ఎగ్జామినేషన్లో అలా రాదు. ఇక్కడైతే మనమైతే సబ్మిట్ లైన్ క్లిక్ చేసి మన టైపింగ్ టెస్ట్ అనేది మనకి విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకి ఎంత టైప్ చేయగలుగుతున్నామా లేదని ఒక అవగాహన అయితే వస్తుంది. కాబట్టి ఎవరైనా క్లర్క్ వాళ్ళు ఉంటే వాళ్ళైతే దీన్ని అయితే ట్రై చేయండి. లేదు నాకు ఇంగ్లీష్ వద్దు అని అనుకుంటే, హిందీ కావాలి అనుకుంటే ఇక్కడ మీరైతే ఆ లాంగ్వేజెస్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. హిందీలో కూడా టైపింగ్ అయితే ఉంటుంది, బట్ అది ఇక్కడ నాకు ఏం చూపించట్లేదు. ఫైనల్ ఎగ్జామినేషన్లో వస్తుంది అన్నట్టు. మీరు హిందీలోనా ఇంగ్లీష్లోనా ఎలా టైప్ చేద్దామని చెప్పేసి అని అడుగుతారు అన్నట్టు. మనం ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇది టెన్ మినిట్స్ ఉంటుంది కాబట్టి ఇది ఒకసారి గమనించాల్సిన విషయం. ఓకేనా? సో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఫర్దర్గా డిస్కస్ చేద్దాం, కామెంట్లో కూడా పెట్టండి. ఓకేనా? రైట్.
ఇది మీరు ఒకసారి అయితే ప్రాక్టీస్ చేయండి. మీరు ఫోన్లో కాకుండా సిస్టంలో ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. మీ యొక్క టైపింగ్ స్పీడ్ కూడా మీకైతే తెలుస్తుంది అన్నట్టు. సో వీలైనంత వరకు క్లర్క్కి ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఇప్పటి నుంచి అవ్వాలి మనకి, ఎందుకంటే ఇది ఆల్ ఇండియా మెరిట్ ఉంటుంది కాబట్టి. అదేవిధంగా మనకి ఇంగ్లీష్ అనేది ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితేనే బెటర్ అన్నట్టు. అండ్ ఇవి ఎవరైతే క్లర్క్ సంబంధించిన ఎవరైతే సెలెక్ట్ అయిపోతారో మీకైతే పర్మనెంట్ అయితే ఉంటుంది అన్నట్టు, ఇందులో డౌట్ అయితే ఏం లేదు. అండ్ అదేవిధంగా మనకి ఆర్మీకి సంబంధించిన ఏజ్ గురించి కూడా అడుగుతున్నారు. ఏజ్ గురించి ఎటువంటి క్లారిటీ అయితే రాలేదు. ఈ యొక్క మంత్ ఎయిత్ డేట్ తర్వాత మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి ఒకటి గమనించాల్సిన విషయం, వాళ్ళేదో చెప్పారు వీళ్ళేదో చెప్పారు అంటూ మనమైతే దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఏమీ రాదు. ఎలిజిబుల్ ఉంటే కనుక ఖచ్చితంగా అయితే అప్లికేషన్ చేసుకో. ఇప్పుడు నైన్టీన్ ఇయర్స్ ట్వెల్వ్ మంత్స్ వరకు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా eligible. Twenty years twelve months వరకు అని అంటే అది ఇప్పటి వరకు క్లారిటీ లేదు అది. ఓకేనా? ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, ట్వంటీ వన్కి మనం అయిపోయింది ఇక, అర్థమైంది కదా. ట్వంటీ వన్ అనేది వచ్చేసింది అన్నట్టు. ఓకేనా? అదన్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్వ్ మంత్స్ అయింది అని అంటే ఫస్ట్ జీరో నుంచి ట్వెల్వ్ మంత్స్ అయిందంటే అది మనకి వన్ ఇయర్ అన్నట్టు. అలానే twenty years one months, twenty years three months అలా అంటే ఛాన్స్ లేదు, అది ట్వంటీ వన్ అన్నట్టు అది. ఓకేనా? ట్వంటీ వన్ రన్ అవుతుంది కాబట్టి అలా అయితే అవకాశం లేదు. కాబట్టి ఎవరైనా నైన్టీన్ ఇయర్స్ ట్వెల్వ్ మంత్స్ వరకు ఉంటే వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. అది ప్రస్తుతానికి ఉన్నటువంటిది. ఇంకా అప్డేట్ అవుతుంటే నేను ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇక వెళ్తే కోస్ట్ గార్డ్ది అండ్ అదేవిధంగా ఎన్డీఏది కూడా షెడ్యూల్ అయితే చెప్పాను. కోస్ట్ గార్డ్ అయితే ఇంకా అప్డేట్ అయితే రావాలి, అది కూడా నేనేమి చెప్పలేను ప్రస్తుతానికి. సో అప్డేట్ వస్తే ఖచ్చితంగా అయితే మీతో అయితే షేర్ చేస్తుంటాను. సో ప్రస్తుతం ఉన్నటువంటి వాటిలో అప్లికేషన్కి ఎయిర్ ఫోర్స్ అండ్ ఏఎల్పి రెండు ఉన్నాయి, వాటికి అప్లికేషన్ అయితే చేసుకోండి. అండ్ మళ్ళీ ఇదే మంత్లో మనకి ఆర్పిఎఫ్, ఆర్మీ, ఇక రిమైనింగ్ వేరే అయితే రావాల్సి ఉంటాయి, అవి కూడా రాగానే చెప్తుంటాను. ఓకేనా? ఓకే, ఇదన్నట్టు ఇన్ఫర్మేషన్. ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డైలీ కూడా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Okay, thank you friends, thank for watching, all the best.